హాయ్ ఫ్రెండ్స్, మృదువైన తుఫాన్ కథలోకి వెళ్దాం. శ్యామ్, ఎక్కడికి పోతున్నావు? ఆగు, నన్ను వదిలిపోకు ప్లీజ్ శ్యామ్ అంటూ కళ్ళనీళ్లతో ప్రాధేయపడుతుంది మృదుల. కఠినమైన మనసుతో కొంచెం కూడా జవాబు చెప్పకుండా ఎరుపెక్కిన కన్నులతో ఛీ, నీలాంటి దాని దగ్గర ఉండే కంటే వెళ్ళి చావడమే మేలు అంటూ శ్యామ్ మృదులను విసురుగా ఒక తోపు తోసి విపరీతమైన కోపం అసహ్యాలతో వెళ్తాడు. ఆ తోపుకు అక్కడే ఉన్న రాడ్ మీద పడటం వలన మృదుల పెద్దగా అమ్మా అని అరిచి స్పృహ కోల్పోతుంది. రాహుల్ ఆ దారిన పోతూ మృదుల ఇంటి ముందు ఆగుతాడు. రాత్రి మృదులకు ఫోన్ చేస్తే బాధగా మాట్లాడింది. ఏమైందో కనుక్కుందాం, శ్యామ్ కూడా ఇంట్లోనే ఉంటాడు, ఇద్దరినీ కలిసినట్టు ఉంటుంది అని కాలింగ్ బెల్ నొక్కుతాడు. ఎంతకీ ఎవరూ తలుపు తీయకపోయేసరికి తలుపు మీద తట్టగానే తెరుచుకుంటుంది తలుపు. లోపలికి పోయిన రాహుల్కి ఎవ్వరూ కనపడరు. ఏమైంది, ఎటుపోయారు అనుకుంటూ డైనింగ్ హాల్లోకి వెళ్ళగానే అక్కడ రక్తపు మడుగులో ఉన్న మృదులను చూస్తాడు. తలకు గాయమై రక్తం బాగా పోయి ఉంటుంది. అది చూసి స్టన్ అయిన రాహుల్ ఒక్క క్షణంలో తేరుకొని మృదులా మృదులా అని పిలుస్తూ తనని కుదుపుతాడు. చలనం లేని మృదులను హాస్పిటల్కు తీసుకువెళ్ళి అడ్మిట్ చేస్తాడు. క్రిటికల్ కండిషన్లో మృదుల కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. 24 గంటలు కాందే చెప్పలేము, బ్లడ్ బాగా పోయింది, ఓ నెగటివ్ బ్లడ్ కావాలని అంటాడు డాక్టర్. రాహుల్ తనది అదే రక్తమని చెప్పగానే డాక్టర్ తన రక్తాన్ని చెక్ చేసుకొని తీసుకుంటారు. వెంటనే మృదులకు ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు. రాహుల్ తన ఫ్రెండ్ శ్యామ్కు ఫోన్ చేస్తాడు. ఎంతసేపటికి లిఫ్ట్ చేయకపోయేసరికి తనకి ఏమైందోనని భయంతో కళ్యాణ్ అనే ఫ్రెండ్కి ఫోన్ చేసి వివరాలు చెప్పి శ్యామును తీసుకురమ్మంటాడు. పరుగు పరుగున శ్యామ్ వస్తాడు. ఏమైంది నా మృదులకు అని రాహుల్ని అడుగుతాడు. రాహుల్ జరిగింది శ్యామ్కు చెప్తాడు. శ్యామ్ వెంటనే చాలా బాధతో, అంటే నేను తోసేయడం వల్ల రాడ్ మీద పడి తలకు గాయమైంది, ఓ గాడ్, నేనెంత రాక్షసుణ్ణి అని బాధతో ఫీల్ అవుతూ రాహుల్ని చూడగానే కోపం కట్టలు తెంచుకుంటుంది. అంతే, వెంటనే ఉగ్రరూపం దాల్చి నీ వల్లనే ఇదంతా అని రాహుల్ కాలర్ పట్టుకుంటాడు. శ్యామ్ వదులు, ఇది హాస్పిటల్, నేనేం చేశాను అని అడుగుతాడు రాహుల్. కళ్యాణ్ ఇది చూసి ఇద్దరినీ విడదీసి అసలు ఏమిటి ప్రాబ్లం అని అడుగుతాడు శ్యామ్ని. అప్పుడే డాక్టర్ వచ్చి she out of danger, successful operation అని చెప్తాడు. కాసేపటికి స్పృహ వస్తుంది, పోయి చూడవచ్చని అంటాడు. శ్యాముని కూర్చోబెట్టి అసలు సంగతి ఏమిటి అని అడుగుతాడు కళ్యాణ్.
ఏం చెప్పేది, నమ్మక ద్రోహి వాడు. రాహుల్ అంత నమ్మక ద్రోహం ఏం చేశాడు? మనం ముగ్గురం ప్రాణ స్నేహితులం కదా అని అడుగుతాడు కళ్యాణ్. అలాగే అనుకున్నా, కానీ వాడు మృదులతో రాసుకు పూసుకు తిరిగేది కాక మొన్న నా బెడ్రూమ్లో చూశాను ఇద్దరిని, మృదుల చేయి పట్టుకొని నవ్వుతూ మాట్లాడుతున్నాడు అని కోపంతో చెప్తాడు. నీవు లోపలికి ఎందుకు రాలేదు? ఛీ, అలా చూశాక జీవితం మీదే విరక్తి కలిగింది. ప్రాణమైన భార్య, ప్రాణ స్నేహితుడు అలా చూసిన తర్వాత ఎవరైనా బ్రతకగలరా అసలు అని అంటాడు శ్యామ్. అదే నీకు తెలిసింది. ఆ రోజు నేను అక్కడ ఉన్నాను. ఆ రోజు స్పెషల్ డే ఏమిటో తెలుసా? రాఖీ పండుగ. తనకు అన్నదమ్ములు లేనందున మా ఇద్దరిని సొంత అన్నలుగా భావించి రాఖీ కట్టింది. నువ్వు అడగచ్చు బెడ్రూమ్లో ఎందుకున్నారని, నీకు అదొక పెద్ద డౌట్ ఉండొచ్చు కదా. ఆ రోజు ఒక ఫోన్ వచ్చింది మృదులకి. ఫోన్ బెడ్రూమ్లో ఉన్నందున తను లోపలికి వెళ్ళి చాలాసేపు అయింది, ఇంకా రాలేదు ఏమని మేము ఇద్దరం బెడ్రూమ్లోకి వెళ్ళేసరికి తను ఏడుస్తూ ఫోన్లో మాట్లాడుతున్నది. ఏమైంది మృదుల అని అడిగితే ఎవరో బెదిరిస్తూ ఫోన్ చేస్తున్నారు, శ్యామ్ని చంపుతామనని చెప్పింది. మేము మృదులకు ధైర్యం చెప్పి మా బాబాయ్ పోలీస్ ఆఫీసర్, ఫోన్ ట్రాక్ చేసి పట్టుకుంటామని చెప్పాం. అదే నీవు చూసింది. మా ఇద్దరి చేతులకు చూడు, రాఖీలు అలాగే ఉన్నాయి అని చెప్తాడు. అంతే, శ్యామ్ ఒక్కసారి కూలబడిపోతాడు. ఎంత పని జరిగింది, ఎంత అపార్థం చేసుకున్నాను, అసలు నాలో విషం నింపింది ఆ రఘురామ్ కాడే, వాడిని బ్రతకనివ్వను అని చెప్పని కోపంగా, బాధతో పాటు వెంటనే కోపంగా అంటాడు. శ్యామ్, నీకు తెలుసు వాడికి మన ముగ్గురం అంటే ఈర్ష్యాద్వేషమని, ఎలా నమ్ముతావు వాడి మాటలు? శ్యామ్ హృదయంలో సుడులు తిరిగే తుఫాను స్తంభించి ఇప్పుడు మృదువైన తుఫాన్ మొదలవుతుంది. నా ప్రాణాన్ని నేనే అనుమానించానా? ఇప్పుడు శ్యామ్లో తప్పుదిద్దుకునే ఆలోచనలతో స్వచ్ఛమైన అందమైన ప్రేమ భరోసాతో లోపల సుడులు తిరుగుతూ ఉంటుంది. శ్యామ్ రాహుల్ కళ్యాణ్తో మృదులకు ఏమీ చెప్పకండి, నన్ను అసహించుకుంటుంది, నా తప్పుకు నేనే ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. ఓకేరా, పోయి మృదులను చూడు, ఆమెకి ధైర్యం చెప్పు అని అంటారు ఇద్దరు. శ్యామ్ లోపలికి వెళ్తాడు. మృదులను చూడగానే అమితమైన ప్రేమతో తనలో సుడులు తిరిగే మృదువైన తుఫాన్ తీరం దాటి కన్నీటి వర్షంలా బయటపడి ప్రశాంత ప్రేమ తీరమై నిలుస్తుంది. మృదులను అనురాగంతో నుదుటిపై ముద్దాడుతూ, ఎప్పటికీ నిన్ను వదలను, నీకంట కన్నీరు రానివ్వను, ఇదే నాకు నేను చేసుకునే ప్రాయశ్చిత్తం అని అనుకుని తృప్తిగా ఊపిరి పీల్చుతాడు. ఫ్రెండ్స్, మీకు కానీ స్టోరీ నచ్చితే ఓ మంచి కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for the watch.